1.5 నెలలుగా జరుగుతున్న లోక్సభ ఎన్నికలు ఆరో దశకు ఈరోజు ప్రజలు ఓటేస్తున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో 7 స్థానాలతో సహా దేశవ్యాప్తంగా 58 లోక్సభ స్థానాలకు ఈ ఉదయం ఓటింగ్ ప్రారంభమైంది. ఓటర్లను మరింత ఎక్కువగా ఓటు వేయమని ప్రోత్సహించే ప్రచారంలో కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు కార్పొరేట్ ప్రపంచం సైతం ముందుకు వచ్చింది. ఓటర్లకు పలు కంపెనీలు గొప్ప ఆఫర్లను అందిస్తున్నాయి. ముఖ్యంగా ఢిల్లీ ఓటర్ల కోసం పలు కంపెనీలు ఎన్నో ఆఫర్లు ఇచ్చాయి. కంపెనీలు ఉచిత రైడ్ల నుంచి ఆహారం, పానీయాల వరకు భారీ తగ్గింపులను అందిస్తున్నాయి. స్విగ్గీ తన డైనౌట్ ప్రోగ్రాం కింద శనివారం 50% డిస్కౌంట్ను ప్రకటించింది. ఈ ఆఫర్ కింద ఢిల్లీ వాసులు తమ వేలిపై సిరా గుర్తుని చూపించడం ద్వారా Ministry of Beer, the Tailor Bar, Chido, Blue Cart అలా ఇలాంటి అవుట్లెట్స్ 50% డిస్కౌంట్ వరకు వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక అనేక రెస్టారెంట్లు, బార్లు ఓటర్లకు తగ్గింపులను కూడా ప్రకటించడం జరిగాయి. సాయంత్రం 6 గంటలకు ఓటింగ్ ముగిసిన తర్వాత ఢిల్లీ ప్రజలకు విస్కీ సాంబా బ్రాండ్ మొత్తం బిల్లుపై 20% డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. స్విగ్గీ, జొమాటో వంటి ఫుడ్ డెలివరీ కంపెనీలు ఆన్లైన్ ఆర్డర్లపై ప్రత్యేక కూపన్ల ద్వారా జనాల్ని అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఢిల్లీ ఓటర్లకు తినుబండారాలు మాత్రమే కాకుండా ఓటర్లు ఈరోజు ఉచిత రైడ్ ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. Electric ride sharing company Blue Smart Delhi ఎన్సీఆర్తో పాటు ఓటు వేయడానికి వెళ్లే ప్రజలకు ఛార్జీలపై 50% డిస్కౌంట్ అందిస్తుంది. 30 కిలోమీటర్ల పరిధిలో బూత్ ఉన్న ఓటర్లకు ఈ ప్రయోజనం లభిస్తుంది. అదేవిధంగా ఓటు వేసిన అనంతరం ఇంటింటికి వెళ్లే ఓటర్లకు ర్యాపిడో, అదేవిధంగా ఓటు వేసిన అనంతరం ఇంటికి వెళ్లేందుకు ఓటర్లకు ర్యాపిడో ఉచిత రైడ్స్ సౌకర్యం కూడా మనకి ఇక్కడ ర్యాపిడో కల్పిస్తుంది. ఈరోజు ఓటర్లు సినిమా చూసే ఆఫర్లను కూడా పొందవచ్చు. ఢిల్లీలో కొన్ని మల్టీప్లెక్స్లను నిర్వహిస్తున్న పీవీఆర్ ఐనాక్స్ సంస్థ ఓటర్ల కోసం ప్రత్యేక ఆఫర్ను అందించింది. కంపెనీ ఓటర్లకు F&B రాయితీలు ఇస్తుంది. ఇందుకోసం కంపెనీ ఎన్నికల సంఘంతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. సో ఈ విధంగా ఓటర్లను అట్రాక్ట్ చేసేందుకు ఎన్నికల సంఘంతో పాటు కొన్ని కంపెనీస్ కూడా ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. అలాగే ర్యాపిడో మనకి ఫ్రీ రైడ్స్ ఇస్తుంది. స్విగ్గీ, జొమాటో కొన్ని కూపన్స్ ఇచ్చి వాళ్ళు కూడా డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఏదేమైనా ఆ ఓటింగ్ పర్సంటేజ్ని పెంచేందుకు ఎన్నికల సంఘంతో పాటు పలు కార్పొరేట్ కంపెనీలు వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ ఆఫర్స్ని ఢిల్లీలోని ప్రజలకు అందించడం జరుగుతుంది.